Hello viewers, welcome back to our channel. మనకి tspsc నుంచి ఒక నాలుగు డిపార్ట్మెంట్స్లో మనకి ఆన్సర్ కీస్ అయితే మనకి రిలీజ్ చేయడం అయితే జరిగింది, అంటే ఫైనల్ కీని. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకి ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ నుంచి నాన్ గజిటెడ్ గజిటెడ్ పోస్టులకి ఆల్రెడీ ఎగ్జామ్ రాశారు. సో ఆ యొక్క ఎగ్జామ్కి ఫైనల్ కీ అయితే మనకి రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో మీరు ఈ యొక్క ఎవరికైతే ఫైనల్ కీ కావాలనుకున్నారో వాళ్ళు ఇక్కడ క్లిక్ చేస్తే ఈ విధంగా మనకి ఈ విధంగా తీసుకో ఈ విధంగా అయితే రావడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు. సో ఇక్కడ టీఎస్పీఎస్సీ ఐడి అండ్ అలాగే హాల్ టికెట్ నెంబర్, ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి మీరు ఇక్కడ కింద గెట్ డాటా పైన క్లిక్ చేస్తే మీకు ఫైనల్ కీ అయితే మీకు రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు, various non gazetted categories of post in ground water department. ఈ విధంగా మనకి గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్కి సంబంధించి నాన్ గజిటెడ్ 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 ఉద్యోగాలకి ఫైనల్ కీ వచ్చింది. అండ్ అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి అకౌంటెంట్ ఆఫీసర్. సో ఇది వచ్చేసి మనకి జూనియర్ అకౌంటెంట్ అండ్ అలాగే సీనియర్ అకౌంటెంట్ మున్సిపల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగాల్లో మనకి ఫైనల్ కీ కూడా రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇది వచ్చేసి మనకి వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ ఉద్యోగాలు ఇవి. సో ఇవి వచ్చేసి మనకి వెటర్నరీ అండ్ ఎనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ ఉద్యోగాలకి ఇది కూడా ఫైనల్ కీ అయితే రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఇది ఈ డిపార్ట్మెంట్ వచ్చేసి మనకి టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్సీస్ ఈ యొక్క ఉద్యోగాలకి ఫైనల్ కీ అయితే రావడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకి municipal administration and urban development department అన్నమాట ఇది మనకి. సో ఈ విధంగా మనకి ఈ యొక్క డిపార్ట్మెంట్లలో ఈ యొక్క ఉద్యోగాలకి మనకు ఫైనల్ కీస్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో మీరు ఇంతకుముందు ఎవరైనా ఈ ఎగ్జామ్స్ రాసి ఉండి ఉంటే ఖచ్చితంగా అయితే మీరు వెబ్సైట్లోకి వచ్చి ఈ యొక్క ఫైనల్ కీని మీరు రెస్పాన్స్ షీట్ని డౌన్లోడ్ చేసుకొని సో ఒకసారి అయితే క్రాస్ చెక్ చేసుకోండి, మీకు ఎంత మెరిట్ వచ్చింది అనేది మీకు అర్థమవుతుంది. సో ఇదే అన్నమాట. ఇలాంటి అప్డేటెడ్ ఉద్యోగ నోటిఫికేషన్ వివరాల కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you very much. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.